ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము తృతీయ స్కందము. కిం దురాపాదనం తేషాం పుంసాముద్ధామచేతసాం ఏరాశ్రితస్తీర్థపదచ్చరణో వ్యసనాత్యయాయః. సంసార భయమును పోగొట్టునట్టి భగవంతుని పవిత్ర పాదపద్మములను ఆశ్రయించు ధీరులకు ఏ వస్తువు కాని ఏ శక్తి కాని దుర్లభము కానేరదు. ఈ సంసార భయమును పోగొట్టునట్టి భగవంతుని పవిత్ర పాద పద్మములను ఎవరైతే ఆశ్రయించుతూ ఉన్నారో వాళ్ళకన్నా ధీరులు, వాళ్ళకన్నా శక్తిమంతులు ఈ భూ ప్రపంచం మీద రెండవ రెండవది రెండవ వారు లేనే లేరు. ఎందుకు అంటే వాళ్ళే ధీరులు, వాళ్ళే ధీమంతులు. వాళ్ళకి ఏ వస్తువు కానీ ఏ శక్తి కానీ దుర్లభము అంటే కానే కానేరదు. ఎందుకు మరి వాళ్ళకి ఈ భగవంతుణ్ణి ఆశ్రయించిన వారికి ఏ వస్తువు కానీ ఏ శక్తి కానీ వాళ్ళని ఏమీ చెయ్యలేదు. ఏది కూడా వాళ్ళకి దుర్లభం అంటే వాళ్ళకి కానిదంటూ ఇంకొకటంటూ ఏది ఉండదు. ఎందుకు మరి తక్కిన వారికి వాళ్ళకే ఉండ వ్యత్యాసం ఏంటిది? ఏమిటిది ఆ వ్యత్యాసము అంటే, ఈ సంసార భయం అనేది ఎటువంటిది అంటే, పుట్టాను నేను అనుకోవటం ఏదైతే ఉన్నదో అది, రెండవది నేను మరణించుతూ ఉన్నాను అని అనుకోవటం అన్నమాట.
నేను పుట్టలేదు అని అనుకోని, నేను మరణించలేదు అని అనుకునేవాడికి, నేను పుట్టాను నేను మరణించుతూ ఉన్నాను అని అనుకునేవాడికి ఈ రెండింటిలో ఎంత వ్యత్యాసమైతే ఉన్నదో అది ఇక్కడ సంసార భయాన్ని తొలగించుకునేవాడికి, ఈ సంసార భయం అనేది ఉన్నవాడికి ఉండ వ్యత్యాసం. అసలు పుట్టనోడు అంటూ మరణించేదానికి ఆస్కారమే లేదు. నేను పుట్టాను అంటే నేను మరణించేదానికి తప్పనిసరిగా ఆస్కారం ఉన్నది. మరి అందువల్ల ఇక్కడ దుర్లభము ధీరులు ఏ వస్తువు ఏ శక్తి కూడా వాళ్ళని ఏమీ చేయలేదు అంటే అసలు పుట్టన వస్తువుని, పుట్టకుండా ఉండ వస్తువుని ఈ భూ ప్రపంచం మీద రెండవది ఏదైనా తనని చేసేది కానీ, తనకి హాని కలిగించేది కానీ, లేకపోతే మేలు కలిగించేది కానీ రెండవదంటూ ఏదైనా ఉన్నదా అంటే ఇంకా ఏమి ఉన్నది? పుట్టన వస్తువుకేమున్నది? ఏదైనా సరే ఈ భూమి మీద పుట్టిన వస్తువుకే హాని జరిగినా, లేకపోతే కీడు కీడు జరిగినా, లేకపోతే మేలు జరిగినా పుట్టిన వస్తువుకే తప్ప పుట్టన వస్తువుకంటూ ఏమి హాని జరుగుద్ది? మరి అందుకు ఇక్కడ మనకే ఈ భగవంతుణ్ణి పవిత్ర పాదపద్మములను ఆశ్రయించు ధీరులకు, అంటే భగవంతుని యొక్క పాదపద్మములు అంటే ఈ సంసార భయం అనేది లేకుండా పోగొట్టాలి అంటే ఎవరిని ఎవరు పోగొట్టగలుగుతారు? ఎవరికి పోతుంది ఈ సంసార భయము అంటే నిరంతరము భగవంతుని యొక్క పాదాలు, భగవంతుని యొక్క పాద పద్మములు అంటే భగవంతుని తప్ప రెండవది లేదు అని అర్థం. ఇక్కడైతే భగవంతుడు తప్ప రెండవది లేదని మనం అనుకోవటమేనా, లేకపోతే ఇంకా ఏమైనా ఉన్నదా? ఇక్కడ దాదాపు ప్రతి ఒక్క క్రియలో కూడా ఏ విధంగా ఉంటుందంటే మనం మొట్టమొదట ఏదైనా సరే ఒక విషయాన్ని మనం ముందు శ్రవణం చేయటం అనేది జరుగుద్ది. శ్రవణం చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఆ విన్నదాన్ని మళ్ళీ మనం ఏం చేస్తాము అంటే దాన్ని ఏంటిది అని దాన్ని మనం మననం మనస్సుతోటి దాన్ని మననం చేయటం అనేది జరుగుద్ది రెండవ దశ. ఆ రెండవ దశలో మననం చేసినప్పుడు దాని యొక్క అర్థం అనేది కూలంకుషంగా మనకు అర్థమవుద్ది. ముందు శ్రవణం చేసినప్పుడు అది కొంతమట్టికి మనకు అవగాహన అవుద్ది. దాన్ని మళ్ళీ మనం మననం చేసి విచారణ చేసినప్పుడు ఓహో దీని యొక్క అర్థం ఇది, దీని యొక్క భావన ఇది అని మనకు దానికి సంపూర్తిగా మనం దాని యొక్క అర్థాన్ని మనం తెలుసుకోగలుగుతాం. తర్వాత ఇక తెలుసుకున్న తర్వాత ఇక దాన్ని నిధిధ్యాస, అక్కడి నుంచి నిధిధ్యాస అంటే ఇదే వాస్తకం, ఇదే సత్యం, ఇంతకన్నా సత్యం, ఇంతకన్నా వాస్తవం అనేది ఈ భూ ప్రపంచం మీద రెండవ ఏదీ లేనే లేదు అని దృఢ నిశ్చయం ఏదైతే మననం చేసిన తర్వాత అటువంటి దృఢ నిర్ణయము, దృఢ నిశ్చయం అనేది మనకు కలుగుద్దనమాట. ఆ కలిగిన తర్వాత ఇక అక్కడి నుంచి దాన్ని అదే గుర్తుపెట్టుకొని దాదే మన తన జీవితంలో దాన్నే ఆచరించటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే ఆ తీరుగా తను ఆచరించటం అనేది జరుగుద్దో, ఆచరించిన తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో అది వాస్తవమైన భగవంతుని యొక్క పవిత్రమైన పాదపద్మములను ఆశ్రయించుట అంటాం. అప్పుడు ఇక్కడ భగవంతుడంటే ఎవరు? భగవంతుడంటే ఈ జనన మరణాలు అంటూ లేని యొక్క స్థితిలో ఉన్నవాడే ఇక్కడ భగవంతుడు అంటే. మరి అటువంటి భగవంతుణ్ణి ఆ తీరుగా మనం ఈ శ్రవణము, మననము, నిధిధ్యాస అని వీటితోటి ఆచరించి అనుభూతి పొంది అటువంటి స్థితిని పొందిన తర్వాత ఈడేమైపోతున్నాడు? ఈడి ఉనికనేది కోల్పోయి ఈడు కూడా భగవత్ స్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది. అటువంటప్పుడు వాడికి ఇక జననం ఏంటిది, మరణం అంటూ ఏంటిది? ఈ జనన మరణంలో నుంచి తప్పించుకోగలిగిన వాడు ధీమంతుడు, ధీరుడు అని అందుకు అతనికి అటువంటి యొక్క పేరుని ఆపాదించింది. మరి అటువంటి వాడికి ఏ వస్తువు కానీ ఏ శక్తి కానీ అంటే ఇంకా ఏ వస్తువు ఉంది ఈ భూమి మీద? తనకంటే వేరుగా ఏ వస్తువు లేదు, తనకంటే వేరుగా ఏ శక్తి కూడా లేనే లేదు. ఎందుకు? సర్వం ఉన్న ఒకే ఒక స్వరూపం భగవత్ స్వరూపం తప్ప రెండవది. తన ఉనికి ఎప్పుడైతే కోల్పోవటం జరుగుద్దో తను కూడా అక్కడ ఉండేది ఒక భగవంతుని యొక్క స్వరూపమే. తన ఉనికిని నేనంటూ ఏ కోశానా లేను అని సంపూర్తిగా తన ఉనికిని లేకుండా చేసుకోవటమే ఇక్కడ భగవంతుణ్ణి చేరటము అంటే. ఎవరైనా సరే దీనికి కుల మత విచక్షణ అంటూ లేనే లేదు. స్త్రీ పురుష చిన్న పెద్ద అనే తారతమ్యం అంటూ కూడా లేనే లేదు. ఊరు గ్రామము జిల్లా రాష్ట్రము దేశము దేశ దేశాలు అనే తారతమ్యం కూడా లేనే లేదు. ఎవరైనా సరే ఎక్కడున్నా సరే తన ఉనికనేది కోల్పోయిన మరుక్షణమే భగవత్ స్వరూపంగా మారిపోవటం అనేది జరుగుద్ది. తన ఉనికిని కోల్పోవాలి అంటే తనెవరో ముందు తను సంపూర్తిగా ముందు తెలుసుకోవటం అవసరం.
తనెవరో ముందు తను సంపూర్తిగా తెలుసుకున్న తర్వాత తనకు ఆధారమైన యొక్క స్వరూపం ఏంటిదో అన్న సంగతి గ్రహించటం అవసరం. ఎప్పుడైతే తనకు ఆధారమైన వస్తువుని కానీ గ్రహించగలిగాడు అంటే ఆధారమైన వస్తువు తను వేరు కాదు అని తెలుసు తేలిపోతుంది. ఎప్పుడైతే అది తను వేరు కాదు అని తేలిపోతో ఆ వస్తువు యొక్క స్థితి ఎటువంటిది, నా యొక్క స్వరూపం ఎటువంటిది అంటే ఎప్పుడూ నిశ్చలంగా పుట్టకుండా పెరగకుండా ఎప్పుడూ పరబ్రహ్మ స్వరూపమై ఉన్నది. అటువంటిది ఆ స్వరూపము. అయితే మరి అటువంటి స్వరూపమైనప్పుడు నేను పుట్టాను అని అనుకునేది ఏంది? అబద్ధమని తనకు తేలిపోద్ది. అబద్ధం అని తేలిన తర్వాత అబద్ధాన్ని వెంటబడటం అనేది తనకు జరగదు. అందువల్ల తను ఎప్పుడూ కూడా నిజస్థితిలోనే ఉండటం అనేది జరుగుద్ది. అదే ఇక్కడ జనన మరణాలు అని తప్పించుకునే యొక్క స్థితి. అటువంటి వాడే ధీమంతుడు, అటువంటి వాడే ధీరుడు. అటువంటి ధీరుడికి ఏ వస్తువు ఏ శక్తి కూడా ఆ ఏ పని కూడా తనకి దుర్లభము కాదు అని మనకి ఇక్కడ ఘంటాపదముగా తెలియజేయటం అనేది జరిగిందనమాట. ఏతావతాలంకాలేన వ్యతిక్రాంతేన మే ప్రభో ఇంద్రియార్థ ప్రసంగేన పరిత్యక్తా పరమాత్మనః. ప్రభూ, నేను ఇంతవరకు పరమాత్మను పరిత్యజించి ఈ ఇంద్రియ సుఖమును అనుభవించుటలోనే ఏ కాలమును గడిపితునో అది అంతయు నిరర్ధకమైనదే అగును. ఇంతవరకు పరమాత్మను పరిత్యజించి ఎవరైతే పరమాత్మను అంటూ మరిచి పరమాత్మంటూ గుర్తుంటూ లేకుండా ఈ ఇంద్రియ సుఖాలు ఏవైతే ఉండయో ఆ ఇంద్రియ సుఖాలనే అనుభవించుటలోనే నా కాలాన్ని మొత్తాన్ని గడిపాను అని ఎవరైతే గుర్తెరగగలుగుతారో అది మొత్తం కూడా, అది అంతయు కూడా ఆ కాలము కానీ ఆ అనుభవించిన జీవితం కానీ నిరర్ధకమైనదే అగునని తనకు తానే తేలిపోవటం అనేది జరుగుద్దన్నమాట. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనము తెలిసి కానీ తెలియక కానీ ప్రతి ఒక్కరము కూడా ఏదైనా ఒక పొరపాటు అంటూ చేస్తూ ఉంటాం. అయితే ఒక పొరపాటు చేసినప్పుడు ఆ పొరపాటు వల్ల వచ్చే నష్టం కానీ ఆ పొరపాటు వల్ల వచ్చే ఇబ్బందులు కానీ ఏవైనా మనకి తటస్థించినప్పుడు అప్పుడు ఏంటిది మనం చేసింది అని ఒక్కసారి వెనక్కి పోయి విచారించినట్లయితే, ఓహో మనం చేసిన పొరపాటు ఇది, ఈ పొరపాటు వల్ల మనకి ఇటువంటి యొక్క సమస్య అనేది మనకు తయారయ్యింది అని గుర్తెరిగినప్పుడు, అరే ఈ కాలాన్ని మొత్తాన్ని కూడా ఈ పొరపాటు వల్ల మనం వృధా ప్రయాస చేసుకున్నామే, ఈ కాలమంతా కూడా వృధా అయిపోయింది. కాలం అనేది మనకు జీవితంలో ఎంతో విలువైనది కదా, అందువల్ల ఈ పొరపాటు వల్ల ఈ కాలం వృధా అయిపోయింది అని ఆ తీరుగా మనం పశ్చాత్తాపడతామన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ పరమాత్మను త్యజించి, అంటే పరమాత్మ అంటూ గుర్తంటూ లేకుండా త్యజించటం అంటే ఇక్కడ గుర్తు లేకుండా ఉండటమే. గుర్తంటూ లేకుండా ఇంద్రియ సుఖాలు అంటే ఏంటి? మనం శబ్దంతో చెవుల ద్వారా ఈ జ్ఞానేంద్రియాల గురించి విమర్శించుకున్నట్లయితే ఈ చెవుల ద్వారా వినే శబ్దాన్ని మనం అది ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో మనకి ఆహ్లాదకరంగా ఉంది, ఆ శబ్దమే కావాలి అని కోరుకొని ఆ శబ్దం కోసమే పదే పదే ఆ శబ్దాన్ని వింటమే ఇక్కడ ఈ ఇంద్రియాదుల్లో మనకి జ్ఞానేంద్రియాల్లో ఈ శబ్దం వినేది చెవు ఒకటి అన్నమాట. అదేవిధంగా మన ఈ శరీరానికి కష్టమంటూ లేకుండా ఈ చర్మానికి ఆనందమయంగా సుఖంగా ఉండేదానికి కావలసిన చల్లదనం కానీ, దీనికి సంబంధించి ఎంత ఎట్లా ఉంటే ఈ శరీరం అనేది సుఖంగా ఉంటుంది అని అటువంటి వాతావరణాన్ని ఎన్నుకోవటం ఏదైతే ఉందో అది ఇక్కడ ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియం అన్నమాట. అది జ్ఞానేంద్రియాల్లో రెండవది. మూడవది మన కంటితోటి చూసేది ఏదైతే ఉన్నదో అది మనకి అది ఎంతో నచ్చినదైతే మనం దాన్ని ఏం చేస్తూ ఉంటాము అంటే దాన్ని సాధించేదానికోసం అది మనకు కావాలని కోరుకొని దానికోసం ఎంతో ప్రయాసపడే కాలాన్ని మొత్తాన్ని హెచ్చించుతూ ఉంటాం. అది మన కంటి నేత్రం ద్వారా జరిగే యొక్క ప్రక్రియ. అది మూడవది. ఇక నాలుగవది అనేది మన జిహ్వ సాఫల్యం. నాలుకకు సంబంధించిన రుచి ఏదైతే ఉన్నదో ఆ నిరంతరము ఆ రుచినే కోరుకుంటూ అటువంటి రుచికరమైన పదార్థం కావాలి, అదే తినాలి అనుకొని దానికోసమే మనం కాలాన్ని మొత్తాన్ని కూడా హెచ్చించుతూ ఉంటాం అన్నమాట. అది నాలుగవది. ఐదవది ఏంటిది అంటే మనం జ్ఞా మన ముక్కు ముక్కుతోటి మనం పీల్చే వాసన ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిరంతరం అనేది సువాసనగా ఉండి ఎంతో మనకి ఆనందాన్ని కలగజేసే యొక్క ఆ వాసననే మనం నిరంతరం కోరుకుంటూ ఉంటాం. అది ఐదవది. ఈ ఐదు కూడా జ్ఞానేంద్రియాలు. ఈ ప్రతి ఒక్క శరీరములో కూడా ఈ ఐదు జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉండయో ఈ ప్రపంచం వైపు పరిగెత్తి ఆ ప్రపంచంలో నుంచి దానికి కావలసిన సంబంధాన్ని కావలసిన వస్తువుని తెచ్చుకొని అదే జీవితం అంటూ దాంట్లోనే నిమగ్నమైపోయి ఇంతకన్నా పరమాత్మ వేరే లేడు అనుకొని వాటితోటే కాలాన్ని మొత్తాన్ని వృధా చేసుకొని ఈ శరీరం ఎందుకోసమైతే వచ్చిందో దాన్ని మరిచి చివరికి ఎక్కడికి తీసుకెళ్ళొద్దంటే మరణం దాకా, ఈ శరీరం లేకుండా పోయేదాకా కూడా ఈ ఇంద్రియాలతోటే అనుభవించే జీవితాన్నే అనుభవిస్తూ ఉంటుంది. ఈ అనుభవించే ఈ జీవితం అనేది ప్రతి ఒక్క జీవుడు, ప్రతి ఒక్క జీవరాశి కూడా అనుభవిస్తూనే ఉండదన్నమాట. అందువల్లే ఇక్కడ ఇక్కడ పరమాత్మనే త్యజించటం అంటే ఎక్కడో దూరంగా తీసి పడేయటం కాదు. మనము ఇటు పరమాత్మకి భిన్నంగా ఉండవైపు ప్రయాణం చేయటమే ఇక్కడ త్యజించటము అంటే. మనం ఎవరైనా ఒక పెద్దలు మాట చెప్పినప్పుడు ఆ మాట వినకుండా ఉండటము అంటే అక్కడ దాని అర్థం ఏంటిది అంటే, ఆ విన్నదాన్ని దగ్గర ఎంతో ప్రేమతోటి ఎంతో ఇష్టంతో విన్నట్లే ఉంటాడు. కానీ తను చేసే కాడకొచ్చేటప్పటికి తన సొంత ఆలోచనతోటి కూడుకొని చేస్తాడు. అదే ఇక్కడ వినకపోవటం అంటే. మనం వినలేదు, మాట వినలేదు అని పెద్దోళ్ళ మాట వినలేదు అని అనుకుంటాం. ఇక్కడ వినకపోవటం అంటే చెప్పింది చెయ్యకపోవటమే ఇక్కడ వినపోవటం. అట్లానే పరమాత్మని త్యజించటము అంటే పరమాత్మని త్యజించి ఎక్కడికి ఎవరు దూరంగా వెళ్ళలేరు. పరమాత్మ సంబంధం నుంచి ఎక్కడ కూడా ఏదీ తెగబడదు. పరమాత్మ సంబంధం నుంచి ఏదైనా కట్టు తెగిందంటే అక్కడికి ఆ రూపకం అనేది కనపడదు, ఇక అసలు దాని ఉనికే ఉండదు. ఎప్పుడూ కూడా పరమాత్మ సంబంధంతో ఉన్నంతసేపే దాని ఉనికి, దాని కదలికలు, దాని చేష్టలు మొత్తం కూడా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే తెగిందంటే అసలు అక్కడ దాని ఉనికి, దాని రూపకం, నామ రూప క్రియలంటే అక్కడ ఏమీ ఒక్కడ కూడా ఉండవు. అందువల్ల ఇక్కడ పరమాత్మనే త్యజించటము అంటే ఏంటిదంటే పరమాత్మ యొక్క స్థితికెళ్ళి మనం ప్రయాణం చెయ్యకుండా మన ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు ఏవైతే ఉండయో, ఆ ఇంద్రియ సుఖాలు ఏవైతే ఉండయో ఇప్పుడు చెప్పుకున్నాయి, ఆ సుఖాల వైపు ప్రయాణం చేసి పరిగెత్తటమే ఇక్కడ పరమాత్మని త్యజించటము. దాన్నే ఇంద్రియ సుఖములో అనుభవించుటలోనే ఈ కాలం కాలం మొత్తం కూడా వచ్చి ఈ కాలం మొత్తం కూడా దానికే ఇంద్రియ సుఖాల కోసమే మనం ఉపయోగపెట్టుకున్నప్పుడు ఇక మనకి ఈ శరీరానికి చివరి దశ అనేది వచ్చినప్పుడు ఎప్పుడు మనం ఇక పరమాత్మను చేరుకోవాలి? ఎప్పుడు మనం పరమాత్మ యొక్క స్థితిని పొందాలి, ఎప్పుడు పరమాత్మగా ఇక్కడ మారాలి అన్న విషయానికి వచ్చినప్పుడు అదే ఇక్కడ మనం పరమాత్మనే త్యజించటం అంటే. ఎవరైతే అంత్యకాలములో ఏ సమయములో ఏ పని చేయాలి ఆ సమయములో ఆ పని కానీ మనం చేసుకున్నట్లయితే తప్పనిసరిగా వాస్తవంగా మనము ఆ పని యొక్క సార్థకత, ఆ పని యొక్క ఫలితం అనేది మనం పొందగలుగుతాం. అట్లాగే పరమాత్మనే ఏ టైములో ఏ సమయంలో మనం ఆశ్రయించి మనం ఎందుకు ఈ సృష్టికొచ్చి ఈ విధంగా బాధలు పడుతూ ఉన్నామని గ్రహించి ఆ పరమాత్మ సన్నిధికి చేరుకోవటమే ఇక్కడ మానవుడి యొక్క కర్తవ్యము అని మనకి ఇక్కడ భాగవత రత్నాకరం అనేది మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఓం తత్సత్.